ఇప్పుడు ఈ రోజు మీరు రేషన్ బియ్యం చూడండి.
అవును.
ఇంకో మాట కూడా చెప్తున్నా, ఇప్పుడు గంగవరం నుంచి, గంగవరం ఎయిర్పోర్టు దగ్గర నుంచి 23 లక్షల టన్నులు, విశాఖపట్నం ఎయిర్పోర్టు దగ్గర నుంచి 29 లక్షల టన్నులు
గన్నవరం పోర్ట్, ఎయిర్పోర్ట్ అండి, మామూలు పోర్టు నుంచి.
విశాఖపట్నం పోర్టు నుంచి, తర్వాత కృష్ణదేవపట్నం దగ్గర నుంచి 34 లక్షల టన్నులు, కాకినాడ పోర్టు దగ్గర నుంచి 1,31,00,000 టన్నుల బియ్యం ఎగుమతి అయ్యి 48,000 కోట్ల రూపాయలు పేదోడు తింటున్న బియ్యాన్ని అక్రమార్కులుగా షిప్పుల్లో దక్షిణాఫ్రికాకి 150 రూపాయల చొప్పున అమ్ముకున్నారు.
అవును. కాకినాడ కోట్ల రూపాయలు అమ్ముకుంటున్నారు.
ఇది ఎవరు చెప్పారు? కమల్ చెప్పలా, balakotaiah చెప్పలా, సాక్షాత్తు డిప్యూటీ సీఎం చెప్పాడు, నాదెండ్ల మనోహర్ మంత్రి గారు చెప్పారు.
డిప్యూటీ సీఎం నాదెండ్ల మనోహర్ చెప్పారు. అవును.
చర్యలేవి మరి?
సీజ్ the ship అని చెప్పాను. షిప్ ఎంతవరకు వచ్చిందండి?
అందుకని మరి చర్యలు తీసుకుంటే దానికి సంబంధించి ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పటికీ కూడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న మాట్లాడిండు, పవన్ కళ్యాణ్ గారు ఈ షిప్ ఎక్కాడు కానీ ఆ షిప్కి ఎందుకు పోలేదు అంటున్నాడు.
అవును.
ఏది? పెయ్యావర కేశవ మేనల్లుడి యొక్క షిప్కి.
విఎం.
అంటే ఈ షిప్పులో దొంగలు ఉండారా
అంతే కదా,
అంటే ఇవన్నీ కూడా పరిశీలిస్తారండి ప్రజలు.
పరిశీలిస్తారు.
ప్రజలు చాలా, నేను చెప్తా.
అంతా చూస్తున్నారండి, గమనిస్తున్నారు.